హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ కాంబో వేసుకున్నాను సేమ్ చూపిస్తున్నాను అనమాట. వీటితో పాటుగా కొంచెం యూనిక్ ప్యాటర్న్స్ కూడా చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఉంటుంది. చూడండి, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే అదే వీడియోలో క్లియర్గా కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. మాకు చూడడం కుదరలేదు, చేయడం కుదరలేదు అని చెప్పొద్దండి. ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది, అప్పుడే రిటర్న్ ఉంటుంది అనమాట. ఇది order process. And Sundays and festivals no messages, no calls అండి. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి వర్కింగ్ అవర్స్లో nine morning eleven to evening seven అనమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను నేను వేసుకున్న శారీ లేదు, ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు స్కిప్ చేసేసి ప్రోడక్ట్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ సెట్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇలా చూడొచ్చు, సేమ్ యాజ్ it is అండి, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది సెట్ వచ్చేసి. నెక్ పీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా రంజాన్ ఉగాది ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నానండి. యూజువల్గా అయితే ఈ సెట్ వచ్చేసి thousand ninety nine rupees, but offer సేల్లో ఎంత కాస్ట్కి వస్తుంది అనేది కూడా గమనించవచ్చు. మొత్తం కూడా ఇదంతా ఫ్లవర్ ప్యాటర్న్లో డైమండ్ ఫ్లవర్స్లో వచ్చేస్తుంది. ఎమరాల్ అండ్ రూబీతో హైలైట్ అవుతుంది. మొత్తం గోల్డ్ కలర్ పాలిష్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ కూడా ఏం అవసరం లేదు. బ్యాక్ సైడ్ వేస్తే ఇలా చైన్ ఉంటుంది కాబట్టి మనకేంటంటే మనం పెట్టుకోగా కూడా నాకు ఇలా లింక్స్ చూడొచ్చు, ఎన్ని లింక్స్ ఉన్నాయి అని చెప్పేది ఇలా ఉంటుంది అనమాట. సెట్ అయితే చాలా బాగుంది, విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా వస్తుంది. ఇలా ఇయర్ రింగ్స్తో పాటుగా వస్తుంది. సెట్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. చాలా ప్రిటీ ఉంది. That Pakka offer సేల్లో వచ్చేస్తుంది. ఇంత రీజనబుల్ కాస్ట్లో మళ్ళీ మనకు రావాలి అన్న రాదండి, ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది. సో ఎవరు మిస్ చేయొద్దు, చాలా హైలైట్ లుక్ ఉంది. చెప్పాను కదా కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ ప్యాటర్న్ చూపిస్తున్నాను అని ఇలా అనమాట. ఇవి వచ్చేసి నేను ఇక్కడ లోకల్స్ కోసం డిజైన్ చేయించాను. ఇది వచ్చేసి ఫాదర్ది, ఇది వచ్చేసి సన్ అనమాట. ఇద్దరికి డిజైన్ చేయించాను. ప్రజెంట్ వచ్చేసి రంజాన్ వస్తుంది కదా, సో రంజాన్ స్పెషల్ గా వాళ్ళు డిజైన్ చేయించుకున్నారనమాట. మీకు ఇలా కావాలి అన్నా మేము డిజైన్ చేసిస్తాము. కొన్ని ఆల్రెడీ డిజైన్ చేసినవి కూడా ఉన్నాయి. కలర్స్ నేను చూపించడం అయితే నాకు పాసిబుల్ అవ్వలేదు, సారీ, లోపల ఉన్నాయి అవన్నీ కూడాను. ఇవైతే ఆర్డర్ మీద చేసామన్నమాట. మీకు ఇలా కావాలి అన్నా, లేదు క్లాత్ కావాలి అన్నా ఇస్తాను. టూ కలర్స్ అయితే చేస్తున్నాను కదా, ఇలా ఫుల్ హ్యాండ్స్ తో డిజైన్ చేస్తున్నాము. కాలర్ నెక్ ఇక్కడ వచ్చేసి బటన్స్ అయితే పెట్టున్నాము. ఇది వచ్చేసి ఆర్డర్ కోడ్ అండి, అందరికీ తెలుసు, మన దగ్గర ఆర్డర్స్ ఇచ్చే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మేము ఆర్డర్ కోడ్ ఇస్తాము అని చెప్పి. జస్ట్ ఇది ఇలా స్టిక్ చేసి ఉంటాము, ఇలా తీసేస్తే వచ్చేస్తుంది. ఆర్డర్ కోడ్ ఏంటంటే చూడగానే ఈ ఆర్డర్ కోడ్ చెప్పగానే మనది అని చెప్పి ఐడియా కోసం అని చెప్పి, ఈ ఆర్డర్ కోడ్ చెప్పారనుకోండి ఎవరిది అని ఐడియా కోసం అని చెప్పి ఆర్డర్ కోడ్ అయితే పెడుతుంటాం అనమాట. బ్యాక్ కానీ అంతా ఇలా ఉంటుంది. అండ్ పాకెట్స్ తో డిజైన్ చేస్తాము, ఇలా చూడొచ్చు.
ఇలా పాకెట్స్ తో వచ్చేస్తుంది అనమాట. మీకు ఇలా కావాలి అని మేము కస్టమైజ్ చేస్తాము. మీరు కాంటాక్ట్ అయితే ప్రైస్ ఎంత పడుతుంది అని చెప్తాను. దీంట్లో కలర్స్ ఏమున్నాయి అని చెప్తాను. ఫస్ట్ అయితే చూపిస్తున్నాను, తర్వాత సారీస్ చూపిస్తాను. కలర్స్ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్ ఉంది. Baby pink colour with water sequence అండి మొత్తం కూడాను. దగ్గరగా చూపిస్తే అర్థమవుతుంది, ఇలా చూస్తే అర్థమవుతుంది కదా. మొత్తం సెల్ఫ్ కలర్ లోనే వాటర్ సీక్వెన్స్ అనేది ఉంటుంది. ఇలా షైనింగ్ అవుతుంది. క్లాత్ వచ్చేసి pure georgette, baby pink pure heavy georgette కి thread work and sequin work వస్తుంది అనమాట. చికెన్ కర్రీ వర్క్ ఇదంతా కూడా ఇలా వస్తుంది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఏంటంటే మనకి ఓన్లీ అలా కుర్తాస్కే కాదు, మనం బ్లౌజెస్ కి డిజైన్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కి డిజైన్ చేసుకోవచ్చు, ఎలా కావాలి అన్నా డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఫస్ట్ వన్ అయితే బేబీ పింక్, సెకండ్ వచ్చేసి లైట్ యాష్ కలర్ అనమాట. లైట్, చాలా లైట్ యాష్ కలర్, ఇలా లైట్ యాష్ కలర్ అనమాట. ఇది కూడా same as it is water sequence తోటే ఉంటుంది. ఇలా చూడొచ్చు, మొత్తం షైనింగ్ అవుతూ అర్థమవుతుంది కదా. థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. యాక్చువల్గా ఇది చేయటానికి రీజన్ కూడా ఏంటంటే నాకు అసలు గుర్తులేదు ఇలా వీడియో చేయొచ్చు చూపించవచ్చు అని. ఇవి నేను ఆర్డర్ ఇచ్చారు అని చెప్పాను కదా, వాళ్ళు నిన్న తీసుకువెళ్ళడానికి వచ్చారనమాట ఆర్డరు. సో వాళ్ళు అన్నారు వీడియోస్లో చూపించవచ్చు కదా, ఎందుకని మీరు చూపించట్లేదు అని చెప్పి. నాకు అప్పుడు ఐడియా వచ్చింది, అవును కదా అని చెప్పి. సో వాళ్ళు ఏంటంటే ఉంచనివ్వండి అక్క, ఇక్కడే వన్స్ వీడియో చేసేసి ఆ తర్వాత చెప్ నేను తీసుకెళ్తాను, మీరు వీడియో చేసిన తర్వాత నాకు ప్రాబ్లం లేదు, లెవెన్త్ కదా మాది ఫెస్టివల్ వచ్చేసి, అప్పటి వరకు మాకేమీ అవసరం లేదు అన్నారు. సో అందుకోసం అని చెప్పి వాళ్ళు చెప్పారు కదా అని వీడియో చేస్తున్నారు. సో వాళ్ళు చెప్పడంతో నాకు ఐడియా వచ్చింది, కరెక్టే కదా అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి అసలు, చాలా అండి. మేమైతే ఎన్నో డిజైన్ చేసాము, చాలా డిజైన్ చేసేస్తున్నా. చెప్పాను కదా స్టిచ్చింగ్ ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయని, ఇలానే అనమాట. ఫుల్ అయితే స్టిచ్చింగ్ ఆర్డర్స్ ఉన్నాయంటే ఇందువల్ల ఏంటి ఫెస్టివల్స్ కావడం వల్ల. చాలా చాలా బాగుంది డిజైన్ అయితే, యూనిక్ స్టైల్లో చాలా హైలైట్ ఉంది. జార్జెట్ క్లాత్, క్లాత్ అంతా కూడా చూడొచ్చు మంచిగా. నావీ బ్లూలో కూడా కొంచెం అంత డార్క్ నావీ బ్లూ కాదు, కొంచెం లైట్ కలర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. దీనికి కూడా వాటర్ సీక్వెన్స్ తో వచ్చేస్తుంది మొత్తం. మనకి బ్లౌజెస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, మనకు కూడా టాప్స్, పంజాబ్ డ్రెస్ టాప్స్ అంటాం కదా, జస్ట్ టాప్స్ లాగా సెల్వార్స్ లాగా చాలా బాగుంటుంది అనమాట డిజైన్ చేసుకోవడానికి. మనకు కూడా మన ఫ్రాక్స్ కి అలా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లైట్ పిస్తా కలర్, పిస్తా గ్రీన్ ఉంటుంది కదా, లైట్ పిస్తా పప్పు అలా అనమాట. లైట్ పిస్తా కలర్ చాలా బాగుంది చూడండి. డిజైన్స్ అయితే అన్ని కూడా వేరే లెవెల్ అండి, అవసరం ఉన్నాయి డిజైన్స్ అయితే. క్లాత్ వచ్చేసి జార్జెట్, చెప్పాను కదా బ్లౌజెస్ కి అన్నిటికీ యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. మంచిగా చాలా హైలైట్ లుక్ వచ్చేస్తుంది. మీకు ఎలా స్టిచ్చింగ్ తో కావాలి అన్న, ఏది కావాలి అన్న మేము చేసిస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కలరు ఏమని చెప్పాలి, ఇక్కడ ఉండే ఈ కలర్ అండి, కలర్ నేమ్ అయితే గుర్తు రావట్లేదు, ఎవరికైనా ఐడియా ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, డిజైన్ కానీ కలర్ కానీ చాలా బాగుంది, చాలా హైలైట్. మంచి పేరు ఉండే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది, కానీ ఏం పేరు పేరు రావట్లేదు దీనికి. చాలా హైలైట్ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. చాలా లుక్ బాగుంది కదా. మొత్తం వాటర్ సీక్వెన్స్ తోటి, ఇదంతా వాటర్ సీక్వెన్స్ తో వస్తుంది. అండ్ థ్రెడ్ వర్క్ అనమాట. జార్జెట్ క్లాత్ క్లాత్ వచ్చేసి మీటర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. అండ్ ఎల్లో ఎల్లో వచ్చేసి మనకి ఇలా అనమాట. ఎల్లో మనకి హల్దీస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఏ అకేషన్ కూడా ఎల్లో చాలా యూజ్ చేస్తున్నారు కదా. బ్లౌజెస్ పర్పస్ కి యూజ్ అవుతుంది, లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, లెహెంగాస్ కి అండ్ ఇలా డిజైన్ చేసుకోవాలన్నా యూజ్ అవుతుంది. మీకు స్టిచ్చింగ్ తో కావాలి అన్న మేము చేసిస్తాము, ఆర్ ఓన్లీ క్లాత్ కావాలి అన్న ఇస్తాను. ఇలా వస్తుంది అనమాట. చూడొచ్చు ఎంత బాగుంది కదా, ఫుల్లీ షైనింగ్ అవుతుంది, డిజైన్ కూడా సూపర్ హైలైట్ ఉంది. సో ఇవన్నీ నేను మీటర్స్ లో ఇస్తున్నాను, ఎవరికి ఎన్ని మీటర్స్ కావాలి అన్న కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్న శారీ అండ్ బ్లౌజ్ అండి. సేమ్ ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్న శారీ బ్లౌజ్ చూపిస్తున్నాను. శారీ మొత్తం ఇలా స్కాల్ప్ కట్ తో వస్తుంది. శారీ జార్జెట్ క్లాత్ అండి, మంచిగా సీక్వెన్ వర్క్ తో వచ్చేస్తుంది. దానికి తగ్గట్లుగా మ్యాచింగ్ మల్టీ కలర్ బ్లౌజ్ తో ఇస్తున్నాను. చాలా చాలా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పాలి. సేమ్ బ్లౌజ్ ని నేను డిజైన్ చేసుకున్నాను. ఇలా హ్యాండ్స్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నాను, నెక్ ఇలాగా అండ్ హిప్ బెల్ట్ తో డిజైన్ చేసుకున్నాను. ఎందుకంటే plain sari with sequin work cut work వస్తుంది కదా, హిప్ బెల్ట్ ఉంటే లుక్ బాగుంటుందని. మీకు ఇలా బ్లౌజ్ కస్టమైజేషన్ తో కావాలి అన్నా చేసిస్తాను, లేదు అంటే శారీ బ్లౌజ్ కావాలి అన్నా ఇచ్చేస్తాను. మన దగ్గర స్టాక్ వచ్చేసి ఇవి ఒక టూ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయండి, ఎక్కువ లేవు, అలా ఉన్నాయన్నమాట two fifty. So in case stock అయిపోతే మాత్రం ప్రీ బుకింగ్స్ అయితే తీసుకోనండి, ప్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదు. మళ్ళీ స్టాక్ వస్తే వీడియో అప్లోడ్ చేస్తాను. శారీ మొత్తం black colour, pure black colour, ఇలా మొత్తం సీక్వెన్ వర్క్ తో వస్తుంది. శారీకి మంచిగా ఇలా హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా స్కాల్ఫ్ కట్ తో వచ్చేస్తుంది, నీట్ గా మొత్తం స్కాల్ఫ్ కట్ ఉందన్నమాట. ఇలా చూడొచ్చు, ఇలా కట్ వర్క్ వస్తుందండి. ఎందుకంటే దీంట్లో ఇలా కలిసిపోతే బ్లాక్ బ్లాక్ మొత్తం కలిసిపోతుంది, ఇలా చూపిస్తేనే అర్థమవుతుంది, అందుకని ఇలా చూపిస్తున్నాను. ఇలా నీట్ గా కట్ వర్క్ తో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇలా కట్ వర్క్ చేసి స్కాల్ఫ్ కట్ చేయాలి అంటేనే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తాను, నేను ఇంతకు ముందు కూడా చెప్పాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే sari with cut work with blouse, blouse metre price normal గా ఇది వచ్చేసి మనకి తక్కువలో తక్కువ వేసుకున్న ఒక ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. అప్పుడు ఎంత పడుతుందో చూడండి, శారీ కాస్ట్ ఎంత, బ్లౌజ్ కాస్ట్ ఎంత అండ్ కట్ వర్క్ కాస్ట్ ఎంత, అంతా కలిసి కూడా పక్కా పక్కా రీజనబుల్ లో వచ్చేస్తుంది. శారీ అయితే ఎవరు మిస్ అయ్యద్దు, సూపర్ హైలైట్ అనమాట. సింపుల్ అండ్ డిగ్నిటీగా చాలా బాగుంటుంది. కాలేజ్ ఫెస్ట్స్ కి అలాంటి వాటికైతే ఇంకా హైలైట్ అని చెప్పాలి, చాలా బాగుంటుంది అనమాట. సూపర్ హైలైట్ అనమాట. డిజైన్ కానీ బ్లౌజ్ కానీ శారీ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం మల్టీ కలర్స్ లో heavy sequin work and thread work లో ఇచ్చేస్తున్నారు. యూనిక్ కలెక్షన్ అండి, చూడొచ్చు ఎంత బాగుంది బ్లౌజ్ అనేది. ఫుల్లీ షైనింగ్ తో, ఎంత సీక్వెన్ వర్క్ కదా, షైనింగ్ అవుతూ అలా అలా ఉందన్నమాట శారీ వచ్చేసి. అండ్ చాలా వరకు నా బ్యాంగిల్స్ అడుగుతున్నారు కదా, బ్యాంగిల్స్ అయితే ఫుల్ స్టాక్ వచ్చిందండి, ఫుల్ ఫుల్ స్టాక్ వచ్చింది. కాకపోతే స్టాక్ ఇంకా మేము తీయలేదు బయటికి, కొంచెం వర్క్ ఉందన్నమాట. ఈ ఫెస్టివల్స్ కదా చాలా వర్క్ ఉంది, అందువల్ల పాసిబుల్ అవ్వలేదు నాకు.
ఇంకొక వన్ వీక్లో అనుకుంటున్నాను మ్యాక్సిమం ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఆల్ సైజెస్ వచ్చున్నాయి, ఫుల్ కలర్స్ వచ్చున్నాయి, ఫుల్ స్టాక్ వచ్చింది బ్యాంగిల్స్. ప్రైస్ అన్నీ నేను అక్కడ చెప్తాను మీకు. అండ్ శారీ అయితే చూడొచ్చు ఎంత బాగుందని, చాలా చాలా హైలైట్ లుక్ వచ్చిందండి. మంచిగా ఇలా స్కాల్ప్ కట్ తోటి సూపర్ హైలైట్ ఉందన్నమాట. And sari and blouse combination చూడొచ్చు అండి ఎంత బాగుందని. ప్యూర్ బ్లాక్ కలర్, మంచి హైలైట్ శారీ అండ్ బ్లౌజ్. చాలా వరకు ఏంటంటే ఓన్లీ శారీ ఇస్తారా, ఓన్లీ బ్లౌజ్ పీస్ ఇస్తారా అని అడుగుతున్నారు. ఇవి శారీస్ లో వచ్చే బ్లౌజెస్ అయితే ఓన్లీ బ్లౌజ్ ఇవ్వబడదండి. అండ్ ఓన్లీ శారీ కూడా ఇలాంటివి ఇవ్వబడదు, సెట్ గా వచ్చాయి. సెట్ గా కాకుండా విడిగా చూపిస్తున్నాను కదా, అదైతే విడివిడిగా ఇస్తామన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెడితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సింగిల్ పిన్ పెట్టుకున్నా, ఇలా ప్లీట్స్ పెట్టుకున్నా చాలా చాలా క్లాసీ ఉంది శారీ అయితే, ఎవరు మిస్ అయ్యద్దు. మంచిగా హెవీ సీక్వెన్ వర్క్ చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అనేది, చాలా బాగుంది సీక్వెన్ వర్క్ తోటి మొత్తం కూడాను. Thank you.